నిరూపించిన పెద్దలు, పూజ్యులు, ఈనాడు తొంభై ఐదవ జయంతిగా మనం జరుపుకుంటున్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకొని అభిమానంతో గెలుపోటముల్ని పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అన్నవాడికి గెలుపు ఓటములతో పని లేదు, మేమెన్నడూ పచ్చ జెండాలే మోస్తాము, ఎన్టీఆర్ గారినే మా ఆరాధ్య దైవమని ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ప్రజలు మార్పు కోరుకున్నారా, ఈవీఎంలు మాయ చేశాయా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. నిన్న ఒక దగ్గర ఒక చిన్న అంకురార్పణ జరిగింది. ప్రధాని మోడీ గారు పోటీ చేసి గెలిచిన వారణాసిలో ఆయనతో పోటీ చేసి ఓడిపోయిన రైతులందరూ ఈవీఎంల మీద వాళ్ళ దాడి ఒక దగ్గర మొదలు పెట్టారు. ఇది దేశమంతా రావాలి. నిజంగా మార్పు కోరుకుంటే పని పర్వాలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఇంత ఘోరంగా ప్రజలు మాత్రం తిరస్కరించే పరిస్థితి లేదని ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈవెన్ ఈరోజు గెలిచి సంబరాలు చేసుకున్న ప్రతిపక్ష కార్యకర్తకి కూడా ఏదో మూల ఈరోజు అనుమానంతోనే ఉన్నారన్న సంగతి మనందరికీ తెలుసు. దయచేసి జరిగిందేదో జరిగిపోయిందని మాత్రం మనం వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. మోసం జరిగిందా, ప్రజాస్వామ్యంలో ఇటువంటి మోసం ఇంకా చరిత్రలో నిలిచిపోతుంది. రెండు వేల పద్నాలుగులో మోడీ గారిని గెలిపించుకున్నప్పుడు ఇటువంటి వ్యక్తి భారతదేశానికి నిజంగా ఒక వరం అనుకున్న ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఆయన ఉన్నంత కాలం ప్రజాస్వామ్యం గెలవదు అని ఒక నిశ్చయానికి వచ్చారంటే ఆయన ఎంతటి చెడ్డ పేరు తెచ్చుకొని ఎన్ని మాయలతో మోసాలతో ఈరోజు గెలిచారని ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన ఎంపీలు కానీ మన ఎమ్మెల్యేలు కానీ గెలిచిన దగ్గర చాలా స్వల్పమైన ఆధిక్యతతో గెలిచారు. వాళ్ళు గెలిచిన దగ్గర లక్షల ఆధిక్యతతో గెలిచారు. ప్రతి ఒక్క కామన్ మ్యాన్ మనసులో ఈరోజు అనుమానం ఉంది. దాన్ని దయచేసి అందరం కలిసికట్టుగా పోరాడాలని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తూ, ఈరోజు మనం ఓడిపోలేదు. నిజంగా మాయాజాలం జరుగుంటే ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక మంచి వ్యక్తిని, ఇంతకన్నా ఎవడు ఏమి చేయలేడన్న వ్యక్తి ఈరోజు ఆయన్ని ఓడించారంటే ఈరోజు ప్రజాస్వామ్యం ఓడిపోయింది. నాకు ఇంకా నమ్మకం ఉంది, ఈరోజు ఆయన్ని తిరస్కరించిన ప్రజలే వాళ్ళు మనకన్నా ఏం బాగా ఎట్టి పరిస్థితుల్లో చేయలేరు. ఏం చేస్తారండి? మూడు రోజులుగా చేస్తున్న మీరే చూస్తూనే ఉన్నారు. మనం ఐదు సంవత్సరాల్లో ఒక్క వైఎస్ఆర్పీ కార్యకర్తకు కానీ వాళ్ళ నాయకుడి జోలికి వెళ్ళలేదు. వాళ్ళు మన పాలనలో ప్రశాంతంగా ఉన్నారు. మూడు రోజులైంది, రాష్ట్రంలో ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారో మనందరూ చూస్తున్నారు. ఈ సమయంలో మనందరికీ ఒకరికొకరమే ఈరోజు మనం తోడు. ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది కలిగినా ఈరోజు నియోజకవర్గాలకు అతీతంగా ప్రతి తెలుగుదేశం వాడు ఆ కార్యకర్త కానీ ఆ నాయకుడు కానీ నిల్చున్నప్పుడే ఈరోజు గెలుపు తెలుగుదేశానికి పని లేదు, ప్రజాస్వామ్యంలోనే ప్రజల్లోనే మనం ఉన్నామని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అందరికీ బాధగానే ఉంది, కానీ ఈరోజు ఎక్కడో మోసం జరిగిందని నమ్మకంగా కూడా ఉంది. ఆ మోసం త్వరలోనే బయటపడితే మాత్రం చాలా బాగుంటుందని కోరుకుంటూ, ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కలిసి కట్టుగా గెలుపోటములకి అతీతంగా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ఒకరికొకరు తోడుగా ఉంటే ఈరోజు మన జోలికి ఎవరు రారని చెప్తూ మీ కార్యక్రమాన్ని ఇంకా ఎంతో ఆనందంగా జరుపుకోవాల్సింది. కానీ.